నా పేరు నాగూరు వలి, చిలకలూరుపేట నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే లిస్ట్ బిల్డింగ్తో మీ నెట్వర్క్ మార్కెటింగ్ సామ్రాజ్యాన్ని నిర్మించుకోండి. విజయవంతమైన నెట్వర్క్ మార్కెటింగ్ సామ్రాజ్యాన్ని నిర్మించాలనుకుంటున్నారా? అయితే అది మీ లిస్ట్ బిల్డింగ్తోనే మొదలవుతుందని గుర్తించండి. మీ నెట్వర్క్ మార్కెటింగ్ వ్యాపారాన్ని విపరీతంగా అభివృద్ధి చేయడంలో మీకు సహాయపడే కస్టమర్లు మరియు బిజినెస్ పార్ట్నర్స్ యొక్క భారీ జాబితాను రూపొందించడానికి రహస్యాలను ఈ ఆడియోలో మీతో పంచుకోబోతున్నాము. నాణ్యమైన లీడులను ఎలా రూపొందించాలో, సంబంధాలను ఏర్పరచడం మరియు వారి నమ్మకమైన కస్టమర్లుగా మార్చడం ఎలాగో ఈ ఆడియోలో తెలుసుకోండి. నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీలో కొత్తగా ఐడి తీసుకున్న వారైనా లేదా మీ వ్యాపారాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలని చూస్తున్న ఈ ఆడియో మీకోసమే. ఈరోజే మీ నెట్వర్క్ మార్కెటింగ్ సామ్రాజ్యాన్ని నిర్మించడం ప్రారంభించండి. సమర్థవంతమైన లిస్ట్ బిల్డింగ్తోనే విజయ రహస్యం దాగి ఉందని మీకు తెలుసా? ముందుగా మీ లిస్ట్ బిల్డింగ్ మీ అత్యంత విలువైన ఆస్తి అని గుర్తించండి. కస్టమర్లు మరియు బిజినెస్ పార్ట్నర్స్కు ఇది ప్రత్యక్ష మార్గం. ముందుగా మీ లక్ష్య ప్రేక్షకులను గుర్తించడం ద్వారా ప్రారంభించండి. మీ ఉత్పత్తులు లేదా సేవల నుండి ప్రయోజనం పొందే వ్యక్తులు ఎవరు? తరువాత విలువను అందించండి. మీ ప్రేక్షకులతో ప్రతిధ్వనించే అద్భుతమైన కంటెంట్ను సృష్టించండి. మీ నెట్వర్క్లో చేరటానికి వారిని ఉత్సాహపరిచేలా వారిని ఆకర్షించటం మరియు వారిని నిమగ్నమయ్యేలా చేయటం మీ లక్ష్యం. సోషల్ మీడియాను ఉపయోగించడం మర్చిపోవద్దు. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ మరియు లింక్డ్ఇన్ వంటి ప్లాట్ఫాములు మీ ప్రేక్షకులతో కనెక్ట్ అవ్వటానికి సరైనవి. మీ జాబితాలో చేరటానికి, ఇతరులను ప్రేరేపించటానికి మీ ప్రయాణం, విజయ కథనాలు మరియు చిట్కాలను పంచుకోండి. మీరు గణనీయమైన జాబితా కలిగి ఉంటే ఆ సంబంధాలను పెంపొందించుకోండి. రెగ్యులర్ అప్డేట్లు, వ్యక్తిగత సందేశాలు మరియు ప్రత్యేకమైన ఆఫర్లను పంపండి. ఇది మీ ప్రేక్షకులను నిమగ్నమయ్యేలా చేస్తుంది మరియు నమ్మకాన్ని పెంచుతుంది. తద్వారా వారు కస్టమర్లుగా లేదా వ్యాపార భాగస్వాములుగా మారే అవకాశం ఉంది. గుర్తుంచుకోండి, స్థిరంగా ఉండండి, ప్రామాణికంగా ఉండండి మరియు మీ నెట్వర్క్ సామ్రాజ్యం వృద్ధి చెందటాన్ని మీరే చూడండి. Thanks for listening. ఈ ఆడియో మీకు సహాయకరంగా ఉంది అనిపిస్తే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వ్యాపార వ్యూహాలు మరియు చిట్కాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.